Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి మీ అమ్మాయి మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది అనుకుంటున్నారా? ఇంకా చూసేద్దాం, లేట్ ఎందుకు. నాది నాది అనుకున్నది నిన్న ఒకరిది, నేడు నీది, రేపు ఇంకొకరిది. నీది ఏది శాశ్వతం కాదు మిత్రమా, ఎక్కువ ఆశపడకు. నిజమేనండి, నీది నీది అనుకున్న వాళ్ళది నిన్న వేరే వాళ్ళది అయి ఉంటుంది, రేపు ఈరోజు నీది అయి ఉంటుంది, రేపు ఇంకొకరిది అయి ఉంటుంది. ఎప్పుడు మనం ఆశ పడకూడదండి. ఆశ పడుతూ ఉంటే అది మనకు దక్కదు అనేది అయితే అనుకుంటూ ఉంటాను. ఇది మీకు నచ్చిందా? ఈ మంచి మాట మీకు నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అంటే చేయండి. మీ దాకా ఏ వీడియో చేసినా నోటీస్ వస్తే ఫ్రీగా ఉన్నప్పుడు చూసేసేయచ్చు. ఇంకా మీరు ఇలాంటి మంచి మాటలు నాకు పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, vijayarani అని ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు మంచి మాట పంపిస్తే నేను దాని మీద కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ అమ్మాయి. Okay, bye bye, thank you, take care.